విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మకర రాశి వారికి సిక్స్టీన్త్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితి ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో దశాంతర్దశ గ్రహస్థితి ఎలా ఉంది కాస్త చూసుకోవడానికి ప్రయత్నించండి. ఎంతో కాస్త ఇది మీకు చాలా ఉపయోగం అయితే పడి తీరుద్ది. ఇంకో పాయింట్ ఏంటంటే ఈ రాశి ఫలాల్లో మనం ముఖ్యమైన నాలుగు విషయాల గురించి మకర రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాము. అవి ఏంటి ఇప్పుడు మనం చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైనాన్షియల్ కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారికి ఇప్పుడు ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నట్లయితే అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. మళ్ళీ చెప్తున్నా, అంత అనుకూలంగా అయితే ఫైనాన్షియల్ కండిషన్ అయితే కనిపించట్లేదు. ఖర్చులు చాలా పెరగబోతున్నాయి. మీకు తెలియకుండా చాలా ఖర్చులు అవబోతున్నాయి. ఎందుకంటే కర్మాధిపతి లాభాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా ఏంటంటే ఖర్చులు చాలా ఎక్కువ చూపిస్తుంది. అంటే అనవసరమైన ఖర్చులు కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఖర్చులు తప్పకుండా అవుతాయి. మీ దగ్గర డబ్బు అయితే అస్సలు ఆగదు. మీరు ఎంత ప్రయత్నించినా ఎలా ప్రయత్నించినా మీ దగ్గర దాక్కున్న డబ్బులు కూడా ఏవైనా ఉన్నట్లయితే అవి కూడా చాలా రాబోయే రోజుల్లో డబ్బులు ఖర్చు కాబోతున్నాయి. ఇది ఒక ఫస్ట్ పాయింట్, మీరు నిజం తెలుసుకొని దీన్ని యాక్సెప్ట్ చేయాల్సింది. రెండో విషయం ఏంటంటే అష్టమాధిపతి మీ రాశిలో ఉండడం అని మీ రాశికి పాపకర్తరి యోగం ఉండడం అంటే ఏంటంటే ఒక పక్కన శని, ఇంకో పక్కన కుజుడు, మీ రాశి లోపల రవి ఉండడం వల్ల ఏంటంటే రాబోయే రోజులు ఆరోగ్య సమస్యలు మకర రాశి వారికి చాలా ఉండబోతున్నాయి. ఇలా చెప్పగానే మీరు ప్రతి ఒక్కరు ఇప్పుడు నాకు ఇలా జరుగుద్దా అని అంటే కాదు. గోచర గ్రహస్థితి ఈ రకంగా కనబడుతుంది. మీ జాతకంలో ఆ రకంగా యోగం కనుక కనుక ప్రబలంగా ఉన్నట్లయితే తప్పకుండా జరుగుద్ది, ఇందులో ఎలాంటి రకమైన సందేహం లేదు. కానీ రాబోయే రోజులు మకర రాశి వారికి ఏంటంటే తలనొప్పి, హెడ్కు సంబంధించిన ప్రాబ్లం చాలా కలగబోతుంది. తలకి సంబంధించిన ప్రాబ్లం రాబోయే రోజుల్లో మకర రాశి వారికి కలగబోతుంది. అని ఎవరికైతే ముందు నుంచి అలా ఏదైనా కండ్లకు సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే తప్పకుండా డాక్టర్ని సంప్రదించండి. మీరు కనుక దాన్ని ఏదైనా మిస్ అంటే చూసి చూడనట్టు కనుక వదిలేసినట్లయితే ఆ తర్వాత చాలా పెద్ద అంటే చాలా పెద్ద ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. కాబట్టి ఆరోగ్య సమస్యల లోపల ఎలాంటి రకమైన మీరు ఇగ్నోర్ అయితే అస్సలు చేయకండి. థర్డ్ పాయింట్, విద్యార్థులు ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో, మకర రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తమ తమ జీవితం లోపల కెరియర్ పరంగా ఏదైనా ముఖ్యమైన నిర్ణయం కనుక మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా తీసుకోండి, తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ లైఫ్ లోపల ఒక గొప్ప వ్యక్తితో పాటు పరిచయం కలగబోతుంది. ఆ గొప్ప వ్యక్తి పరిచయం డైరెక్ట్ కావచ్చు, ఇన్డైరెక్ట్ కావచ్చు. వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు ఇచ్చే మీకు స్ఫూర్తి ఏదైతే ఉందో దాని పట్ల మీకు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే పెరగబోతుంది. కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగడం వల్ల మీ జీవితంలో ట్రాక్ ఏదైతే ఉందో ఆ ట్రాక్ మారే అవకాశం చాలా బలంగా అయితే ఉండబోతుంది. పాజిటివ్ వైపు అయితే తప్పకుండా ఉండబోతుంది. విద్యార్థులు ఎవరైనా వాళ్ళకి చాలా బాగా ఉండబోతుంది. కేవలం మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి. ఫోర్త్ పాయింట్, కుటుంబ పరంగా కనుక చూసుకున్నైతే మకర రాశి వారికి కుటుంబ పరంగా రాబోయే రోజుల్లో కొన్ని కొన్ని పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయంటే మీరు దానికి మీకు అంతా అర్థం అవ్వదు, మీకు అసలు అంతా అర్థం అవ్వదు. ఎందుకు అర్థం అవ్వదు అంటే మళ్ళీ జాగ్రత్తగా వినండి. ఇక్కడ మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉందంటే గోచరం లోపల అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. కర్మాధిపతి పంచమాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం, ఇది ప్రత్యేకంగా సంతాన భవిష్యత్తు వల్ల కావచ్చు, మీ మదర్ ఆరోగ్యం వల్ల కావచ్చు, లేకపోతే మీ హస్బెండ్ హెల్త్ వల్ల కావచ్చు, మీ హస్బెండ్ వ్యాపారం వల్ల కావచ్చు, లేకపోతే మీ పుట్టింటికి సంబంధించిన కావచ్చు, ఏదైనా కావచ్చు. ఫ్యామిలీకి సంబంధించిన మకర రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల మెంటాలిటీ డిస్టర్బ్ అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. మెంటాలిటీ డిస్టర్బ్ తప్పకుండా అవుద్ది, నేను కాదనట్లేదు. కానీ దీని నుంచి బయటపడాలంటే ఒక మార్గం తప్పకుండా ఉంది. ఏంటంటే మీరు దాన్ని యాక్సెప్ట్ చేయండి, ఆ ప్రాబ్లమ్ని యాక్సెప్ట్ చేయండి. ముందు నుంచే ఏదైనా ప్రాబ్లం సమస్య కోర్టు కేసులో ఉన్నట్లయితే, కోర్టుకి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే అటు పక్క నుంచి కాస్త మీ ఖర్చులు రాబోయే రోజుల్లో పెరగబోతున్నాయి అని మీరు అనుకున్న కన్నా కాస్త రెట్టింపులతో, అనుకున్న కన్నా కాస్త వేరేగానే ప్రాబ్లమ్స్ కనబడుతున్నాయి. ఎందుకంటే చతుర్థాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం ఇది ప్రత్యేకంగా ఏంటంటే మీ మనసు ఎప్పుడు స్థిరంగా ఉండదు, రాబోయే రోజుల్లో నిద్ర కూడా సరిగ్గా అయితే ఉండదు. కాబట్టి ఆరోగ్య సమస్యలు తప్పకుండా జాగ్రత్తగా చూసుకోండి. అని కుటుంబ పరంగా మీకు ఇబ్బందులు తప్పకుండా కలగబోతున్నాయి. కానీ కార్యక్షేత్రాల లోపల చాలా బాగుండబోతుంది. ఎవరైతే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్, ఎవరైతే విదేశాలకు సంబంధించిన వ్యాపారం చేస్తున్నారో, ఎవరైతే ఇండియాలో ఉండి ఫారెన్ కంట్రీ సంబంధించిన వ్యాపారం చేస్తుందో, అంటే ఏదైనా పని చేస్తుందో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. కళ వాళ్ళ అంటే వాళ్ళకి ప్రొఫెషనల్ అనుసారంగా చాలా అద్భుతంగా చెప్పుకోవచ్చు. కానీ ఫ్యామిలీ పరంగా అంత అనుకూలంగా అయితే లేదు. ప్రేమ జీవితంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంతో కాస్త నేను నెగిటివ్ అని చెప్పబోతున్నాను, ఎందుకంటే అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. రాబోయే రోజుల్లో ప్రతి రోజు మీరు ఒక పని చేయండి. పదిహేను రోజుల్లో ప్రతిరోజు కనుక మీకు కుదిరినట్లయితే నవగ్రహ స్తోత్రాన్ని ఇరవై ఒకసారి చదువుకోండి. నవగ్రహ స్తోత్రాన్ని నవగ్రహ స్తోత్రం కనుక చదువుకున్నట్లయితే ఏమవుతుందంటే నక్షత్ర దోషం ఏదైతుందో అది తొలగిపోద్ది. నక్షత్ర దోషం తప్పకుండా శాంతి అవుద్ది. ఇది తప్పకుండా చేయండి. ఇక మిగతా మీరు ఏదైతే ప్రతిరోజు చేస్తున్నారో అది కంటిన్యూ అలాగే చేస్తుండండి. శ్రీమాత్రే నమః.